హెచ్ఎంఎస్ గౌరవ అధ్యక్షులు కల్వకుంట్ల కవిత సింగరేణి సీఎండీని కలిసి సింగరేణి లాభాల్లో కార్మికులకు ముప్పై ఐదు శాతం పైగా వాటా ఇవ్వాలని అలియాస్ పేర్ల కార్మికుల సమస్యలు మానవతా దృక్పథంతో పరిష్కరించాలని వెంటనే మెడికల్ బోర్డు ఏర్పాటు చేయాలని అలాగే పలు సమస్యలు వివరించడం జరిగిందని సమస్యలను పరిష్కరిస్తామని సీఎండీ హామీ ఇచ్చారని మీడియా ద్వారా తెలిపారు స్ పేర్ల విషయంలో ఈ మధ్య కాలంలోనే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నలుగురు ఉద్యోగులు సస్పెండ్ చేశారు డిస్మిస్ చేశారు వాళ్ళని తక్షణమే వెనక్కి తీసుకోవాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది దానికి వారు సానుకూలంగా స్పందించారు చాలా హార్ష్గా నిర్ణయం తీసుకున్నారు అనేటటువంటి ఆలోచన కూడా చేశారు కేసీఆర్ గారు ఉన్నప్పుడు చూసి చూడనట్టుగా అలియాస్ ప్లేర్లు ఉన్నటువంటి వాళ్లకు ఫ్రీడమ్ ఇచ్చి వాళ్ళు కొనసాగేలాగా చేసినాం అదే ఒరవడి కొనసాగించాలని చెప్పి డిమాండ్ చేసినాం ఇప్పుడు ఆల్రెడీ తీసేసినటువంటి నలుగురిని మాత్రం వెనక్కి తీసుకోమని మేము డిమాండ్ చేసినాం హెచ్ఎంఎస్ ఆధ్వర్యంలో ఆ డిమాండ్లు సాధించుకుంటామనేటటువంటి విశ్వాసం ఉంది అట్ ద సేమ్ టైం కొత్త మైండ్స్ ఓపెన్ చేయాలి కొత్త మైండ్స్ ఓపెన్ చేసి కొత్త ఉద్యోగాలు ఇవ్వాలనేటటువంటి డిమాండ్ కూడా చేసి ఏఆజన్న గారు మేము కూడా వారు ఎక్కడెక్కడ కొత్త ఉన్నా ఎక్కడ కొత్త షాప్ ఓపెన్ చేసి తక్షణమే ముందు తీసుకెళ్ళొచ్చు అనేటటువంటి అంశాన్ని కూడా చెప్పడం జరిగింది దాంతోపాటు ప్రత్యేకించి ఎస్టీపీలో ఏదైతే ల్యాండ్ లూజర్స్ ఉన్నారో భూనిర్వాసులు ఉన్నారో పదహారు వందల మంది ఉన్నారు వాళ్ళకైతే జాబ్ ఇవ్వాలని అడిగినాం ఆ జియో సపోర్ట్ చేయాలని చేయడం లేదని సిఎన్ఎంపీ గారు చెప్తే కూడా ఇదివరకు ఖైరీగూడెంలో ఇచ్చినటువంటి విషయాన్ని కూడా వారి గుర్తు చేయడం జరిగింది మరి ఆ లైన్లో ఈ ప్రభుత్వం ఆలోచన చేయాలని చేస్తుందని కూడా నేను కోరుకుంటా ఉన్నాను ఎట్ ద సేమ్ టైం నిన్న మొన్న మెడికల్ బోర్డు పెట్టి మరి ఏదైతే యాభై మందిని అన్ఫిట్ చేయకుండా ఒక సంవత్సర పాటు వేతనం లేకుండా వారి కుటుంబాలన్నీ అలా రోడ్డు వేరే చేసినారో దాని మీద తక్షణమే స్పందించి మరి మెడికల్ బోర్డు ఇవన్నీ కాదు పాత విఆర్ఎస్ తీసుకురండి పాత విఆర్ఎస్ స్కీమ్ ఏదైతే రెండు సంవత్సరాలు ఉన్నటువంటి కార్మికుడికి ఒక ఫ్రీడమ్ ఇచ్చి వాళ్ళు ఎవరిని కోరుకుంటే వాళ్ళ జాబ్లో కూర్చునే విధానాన్ని తీసుకురండి అని చెప్పి రియాజన్న గారు నేను మేమందరం కూడా కోరడం జరిగింది దాని పట్ల కూడా ఆలోచన చేస్తాం దాని కాస్టింగ్ ఎంత అయితే దేవుని చెప్పమని సిఎన్ఎండి గారు చెప్పినారు అదంతా కూడా హెచ్ఎంఎస్ నుండి మేము ఇంకా ముందు ముందు సబ్మిట్ చేయడం కూడా జరుగుతుంది ఇట్లా ఒకటి కాదు రెండు కాదు ఏదైతే వేసి ఉన్నామో దాంట్లో ఉన్నటువంటి దాదాపు ముప్పై సమస్యల మీద మాట్లాడినాము అన్నిటికన్నా ముఖ్యం ఇప్పుడు ఉండేటటువంటి హాస్పిటల్లో కనీసం అందుగోళీలు కూడా దొరకలేవు డాక్టర్ కనీసం చేయబట్టుకొని కూడా చూస్తలేదు ఏరియా హాస్పిటల్లో దీన్ని తీవ్రంగా పరిగణించాలి డాక్టర్స్ అందుబాటులో ఉండేలాగా చేయాలని చెప్పి కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది దాని పట్ల వారు ఆశ్చర్యం వ్యక్తం చేసినారు సిఎండ్ఎండి గారు మరి ఎక్కడికక్కడ ఉన్నటువంటి జనరల్ మేనేజర్స్ మేము డిమాండ్ చేస్తున్నాము మీ ఏరియా హాస్పిటల్స్ మీరు విజిట్ చేయండి కార్మికుల పిల్లలకు కార్మికుల కుటుంబాలకు న్యాయం చేయండి రిఫరల్ సిస్టమ్ చాలా దారుణమైన పరిస్థితిలో ఉంది దాన్ని మీరు కంప్లీట్గా ఒకసారి రీఎవాల్యుయేట్ చేయండి అని కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది అన్నిటికన్నా ఎక్కువ మరి చిన్న పిల్లలకు స్కూల్స్ ఏవైతే ఉన్నాయో ప్రతి ఏరియాలో కూడా సిబిఎస్ఈ స్కూల్స్ పెట్టాలని కూడా మేము డిమాండ్ చేయడం జరిగింది సో మీకు అన్నింటి మీద కూడా మేము ఫాలోఅప్ చేస్తాం అవసరమైన కాడ ప్రభుత్వం తగ్గి రాని దగ్గర కూడా ఖచ్చితంగా వెంటబడి ప్రజా ఉద్యమాలను కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం లాభాల్లో వాటాని మరి తక్షణమే ప్రకటించాలని చెప్పి మేము కోరడం జరిగింది దసరా కన్నా ముందే వచ్చేటటువంటి జీతాలలో ఇంక్లూడ్ చేయాలి అది ఎంత ప్రకటిస్తున్నారు అన్నది ఇమీడియట్గా చెప్పండి అని మేము అడిగినాం ముప్పై ఐదు పర్సెంట్ పైనే ఉండాలి కానీ అంతకన్నా తక్కువ ఉండకూడదు అనేటటువంటి డిమాండ్ కూడా కార్మికులందరి మనసులో ఉంది కాబట్టి ఆ విధంగానే యాజమాన్యం నిర్ణయం తీసుకుంటుందని తీసుకోవాలని చెప్పి కూడా మేము కోరడం జరిగింది థ్యాంక్ యూ జై తెలంగాణ జై సింగరేణి